Hello friends, welcome back to our channel. China, Pakistan నుంచి పెరుగుతున్న ముప్పు దృష్ట్యా భారత్ తన భద్రతా సన్నాహాలను మరింత బలోపేతం చేయడంలో నిమగ్నమై ఉంది. రాఫెల్, S-400, Akash వంటి ఆధునిక ఆయుధాలు ఇప్పటికే భారత్ వద్ద ఉన్నాయి. ఇప్పుడు భారతదేశం తన నౌకాదళానికి మరింత శక్తివంతమైన ఆయుధాలను జోడించబోతోంది. ఇది దేశ రక్షణ సామర్థ్యాలను నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్లనుంది. ఈ ఆయుధాలలో కొన్నింటిని దేశంలోనే తయారు చేస్తున్నారు, మరికొన్నింటిని రష్యా నుంచి కొనుగోలు చేయనున్నారు. ఈ కొత్త ఆయుధాలను సైన్యంలో చేర్చడంతో భారతదేశ దాడి సామర్థ్యం మరింత బలపడుతుంది. ఇందులో ఐదవ తరం యుద్ధ విమానాలు, రష్యా నుంచి S-500 వైమానిక రక్షణ వ్యవస్థ ఉన్నాయి. ఐదవ తరం యుద్ధ విమానాల AMCA నిర్మాణానికి రక్షణ మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపింది. దీన్ని తయారు చేసే బాధ్యత HALకు ఇవ్వబడింది. ఇది ప్రైవేట్ రంగంతో కలిసి దీనిని తయారు చేస్తుంది. ఈ ఫైటర్ జెట్ 2035 నాటికి సిద్ధంగా ఉంటుందని భావిస్తున్నారు. ఈ విషయంలో భారతదేశం ఇప్పటికీ చైనా కంటే వెనుకబడి ఉంది. కానీ ఈ పథకం ద్వారా ఈ అంతరాన్ని తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. AMCA పూర్తిగా దేశంలోనే తయారు చేయబడుతోంది. AMCA ప్రత్యేకతలు ఇప్పుడు చూద్దాం. ఇది ఐదవ తరం స్వదేశీ యుద్ధ విమానం. AMCA అనేది భారతదేశంలో అభివృద్ధి చేయబడుతున్న అత్యాధునిక యుద్ధ విమానం. ఇది పూర్తిగా స్వదేశీ సాంకేతికతపై ఆధారపడి ఉంటుంది. భారత వైమానిక దళం భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని రూపొందించబడింది. స్టెల్త్ టెక్నాలజీతో కూడిన AMCA శత్రు రేడార్ నుంచి తప్పించుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది తక్కువ పరిశీలనాత్మకత కలిగిన డిజైన్, రాడార్ శోషక పదార్థాన్ని ఉపయోగిస్తుంది. ఇది మల్టీ రోల్ ఫైటర్ జెట్, అంటే ఈ విమానం air to air, air to land మిషన్లు రెండింటినీ చేయగలదు. ఇది గూఢచర్యం, దాడి, నిఘా, ఎలక్ట్రానిక్ యుద్ధం వంటి వివిధ కార్యకలాపాలను నిర్వహించగలదు. అధునాతన సాంకేతికత ఇందులో సూపర్ క్రూయిజ్, అంతర్గత ఆయుధ బే, సెన్సార్ ఫ్యూజన్ మరియు ఆధునిక ఏవియానిక్స్ వంటి సాంకేతికతలు ఉంటాయి. ఇవి దీనిని అత్యంత ప్రాణాంతకంగా పనిచేస్తాయి. AMCA project 2024లో ప్రారంభమైంది. దాని మొదటి నమూనా 2030 నాటికి సిద్ధంగా ఉంటుందని, 2035 నాటికి దీనిని భారత వైమానిక దళంలో చేర్చనున్నట్లు భావిస్తున్నారు. పాక్తో జరిగిన ఘర్షణలో రష్యా S-400 వ్యవస్థ భారత సైన్యానికి చాలా సహాయకారిగా నిరూపించబడింది. ఇది పాక్ ప్రయోగించిన క్షిపణులను నాశనం చేయడమే కాకుండా దాని శక్తివంతమైన రాడార్ వ్యవస్థతో పాక్ ప్రయోగించిన చిన్న డ్రోన్లను కూల్చివేసేందుకు కూడా సహాయపడింది. ఇప్పుడు తన అధునాతన S-500ను కొనుగోలు చేయాలని యోచిస్తోంది. రష్యా సైన్యం 2021 నుంచి ఈ రక్షణ వ్యవస్థను ఉపయోగిస్తోంది. దీన్ని కొనుగోలు చేయాలనే కోరికను వ్యక్తం చేసిన మొదటి దేశం భారత్. భారతదేశం ఈ వ్యవస్థను అందుకుంటే దాని రక్షణ వ్యవస్థ మరింత బలపడుతుంది. S-500 అనేది S-400 upgraded కాదు.
కానీ పూర్తిగా కొత్త, మరింత అధునాతన వ్యవస్థ ఇది. 5వ, 6వ తరం స్టెల్త్ జెట్లు, బాలిస్టిక్ క్షిపణులను కూడా నిలువరిస్తుంది. దీని రక్షణ పరిధి 600 కిలోమీటర్లు. ఇది S-400 400 కిలోమీటర్ల పరిధి కంటే చాలా ఎక్కువ. దీని కారణంగా ఇది చాలా దూరం నుంచి శత్రు దాడులను ఆపగలదు. S-500 అంతరిక్షంలోనే దిగువ కక్షలను ఢీకొట్టగలదు. ఇక్కడ చాలా కమ్యూనికేషన్, నావిగేషన్ ఉపగ్రహాలు ఉంటాయి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.